హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈరోజు మీకు నేను మీకు ఈ వీడియోలో ఇంట్లో ఉండే వాటితోనే మొక్కజొన్న పిండి అలాగే పంచదార ఈ రెండు ఇంగ్రీడియంట్స్తో కరాచీ హల్వాని ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా చేసేయచ్చండి. ఎప్పటికప్పుడు స్వీట్ ఏమైనా తినాలనిపిస్తే ఇలా చేసుకోండి. ముందుగా దీనికోసం ఒక చిన్న కప్ తీసుకొని రెండు కప్పుల మొక్కజొన్న పిండిని కార్న్ఫ్లోర్ పిండిని వేసుకొని వాటర్ వేసి ఉండలు లేకుండా కలుపుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక కప్పు పంచదారకి ఒక కప్పు వాటర్ వేసి ఇది మరిగేంత వరకు మరిగించుకోండి. పాకం రావాల్సిన అవసరం లేదు. తర్వాత ముందుగా కలిపిన మొక్కజొన్న పాలను ఇందులో వేసుకొని తర్వాత కలర్ కోసం ఫుడ్ కలర్ నేను రెడ్ ఫుడ్ కలర్ వేస్తున్నాను. రెడ్ ఫుడ్ కలర్ వేసి తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ కట్ చేసి అందులో వేసి ఇది మొత్తం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. సిమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. మనం కార్న్ఫ్లవర్ పిండి వేయగానే ఇది తొందరగా దగ్గర పడిపోతుంది. ఇలా థిక్నెస్గా అవగానే స్టవ్ ఆఫ్ చేసి దించేసి ఒక ప్లేట్ బాక్స్ తీసుకొని అందులో అడుగున డ్రై ఫ్రూట్స్ వేసి తర్వాత అందులో పైన ఇది వేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టి చల్లారిన తర్వాత దీనిపైన మూత పెట్టి దీన్ని డిమోల్డ్ చేసుకుంటే మనకైతే కరాచీ హల్వా రెడీ అయిపోతుంది. ఇలా మనం వెనక్కి తిప్పి ఒకసారి ఇలా తట్టితే మొత్తం బాక్స్ నుండి సెపరేట్ అయిపోతుంది. ఇంతేనండి కరాచీ హల్వా ఈజీగా ఎవరైనా చేసేయచ్చు, బాగుంటుంది కూడా. తప్పకుండా రెసిపీ నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye bye, thanks for watching.